Hi friends, welcome back to my channel rojagopivlogs. So నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానమాట. ఒక టూ మంత్స్ తర్వాత వచ్చాను మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఎట్లుంది ఏంటి వాతావరణం ఒకసారి మా అమ్మ కూడా చూసుకుంటుంది అనేసి వచ్చామన్నమాట. అయితే ఇక్కడికి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇప్పుడు ఎప్పుడు ఇంతకుముందు కూడా తెలుసు, చాలా చెట్లు ఉంటాయి, కాయలు ఇంకా అన్నీ ఉంటాయి కాబట్టి. సో జాంకాయలు అయితే చాలా వస్తాయి. ఫస్ట్ అయితే చెట్టుకి చూడండి ఎన్ని గులాబీ పూలు, నాటు పూలు మొత్తం చూడండి. అసలు మాకైతే ఇంటి దగ్గర పూజ చేసుకోవడానికి మేమైతే కొనుక్కుంటున్నాం. ఇక్కడ చూడు ఎన్ని పూలు, రోజా. ఇవి నాటి గులాబీలు. ఇవి నిన్ను బేషన్లు బేషన్లు వెళ్తాయి అన్నమాట. సో ఇవన్నీ కోసుకొని వెళ్ళాలి వెళ్ళేటప్పుడు. అక్కడ వచ్చేసి వంకాయ చెట్లు, వంకాయలు కూడా ఉన్నాయి, తెల్ల వంకాయలు.
వంకాయలు కోసుకోండి పోయేటప్పుడు.
నాకు చాలా ఇష్టం వంకాయ అంటే, వంకాయలు అంటే చాలా ఇష్టం, చిన్న చిన్న వంకాయలు.
ఇవన్నీ చెట్టు కాడికి రామా అమ్మి, ఇవన్నీ చెట్టు కాడికి రా.
వస్తాను. మిరపకాయలు, తేజ తేజకాయలు మిరపకాయలు. సో మా ఇది చిన్న నర్సరీ అనమాట మా అమ్మోళ్ళ ఇంట్లో. చూడండి తేజకాయలు ఇవి, ఇవి చాలా టేస్ట్ ఉంటాయి ఇవి కూరలోకి. నాకు నాలుగు వేసుకున్న కారం మంచిగా సరిపోతుంది. జాంకాయలు కూడా ఫుల్గా ఉన్నాయి. మా అమ్మ కొన్ని కాయలన్నీ కోసి బేషన్లో పెట్టింది. ఇవి చాలా స్వీట్ ఉంటాయి కాయలు, చూడండి చాలా అంటే చాలా స్వీట్ ఉంటాయి ఇవి. అన్నీ పండినాయి. ఇక్కడైతే చూడు మొత్తం జూ ఇటు దగ్గరకు జూమ్ చేసి చూపి, ఇవన్నీ పండినాయి కాయలు మొత్తం. చూడండి ఎట్లా పండినాయో, పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి. అన్ని బేషన్లో పెట్టుకున్నాం అనమాట. తినేటోళ్ళు ఎవరు లేరు. మేము ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటే ఇంక మా అమ్మ అంటే ఇక తింది ఎక్కువ. ఇన్ని కాయలు అన్ని పిట్టలు అవి ఇవి తింటున్నాయి అన్నమాట. అవన్నీ తింటున్నాయి మంచిగా. స్మెల్ కూడా బాగా వస్తుంది. బంతి పువ్వులు అన్నీ చూపిస్తా. ఇవి ఇవి ఏం ఏం పూలు అసలు, ఏం పూలమ్మా?
డెకరేషన్ పూలు,
డెకరేషన్ పూలు,
పొద్దుతిరుగుడు పువ్వులాగానే ఉంటాయి.
పొద్దుతిరుగుడు పూలాగా డెకరేషన్ పూలు. పెద్ద పెద్ద చెట్లు ఇవన్నీ అన్ని పొట్ట పడి పడిపోయినాయి చూడండి, అట్లా అన్నీ పడ్డాయి.
డెకరేషన్ పూలు. ఇదిగో.
బంతి పూలు ఇవి. మేము ఏం చేసేవాళ్ళం అంటే బంతి చెట్ల కాడికి వచ్చి ఇగో ఇలా ఇట్లా పేలు కుక్కేవాళ్ళం. చిన్నప్పటి నుంచి బాగా ఇట్లా ఇట్లుంటే ఇట్లా బాగా ఆడుకునేది. చెట్టు దగ్గరకు వచ్చి పొద్దున లేవంగానే అసలు ఈ చెట్టు దగ్గరకు వచ్చి ఇట్లా కుక్కేవాళ్ళం పేలులాగా. ఇవన్నీ బంతి చెట్లు, నాటు బంతి పూలు అన్నీ ఎర్రయ్యే ఉన్నాయన్నమాట. బాగున్నాయి కదా బంతి పూలు. ఇవి కూడా కట్టి పెట్టుకునేది తెలుసా చిన్నప్పుడు మేము, ఇట్లా బాగా మాలలాగా కట్టి పెట్టుకునేది. కాకర చెట్టు, ఇక్కడ కాకర చెట్టు, అటు అటంతా కాకర చెట్టే ఉంది.
కాకరకాయలు ఉన్నాయా?
ఉన్నాయి అటు అటు ఉన్నాయి కాకర. సీతాఫలాలు ఫుల్ కాసినాయి ఈ సంవత్సరం. అసలు మామూలుగా అంటే బీభత్సంగా కాసినాయి.
ఒక వంద కాయలు తీసుకెళ్ళి ఉంటాం.
కానీ వంద కాయల వరకు, వంద కన్నా నూట యాభై కాయల వరకు తీసుకెళ్ళాను ఈసారి. అంటే మా అక్క వాళ్ళు, మేము అందరం, మా అక్క వాళ్ళ పిల్లలు అందరం తీసుకెళ్ళినాం. చూడండి ఎన్ని చెట్లు మొత్తం. అప్పుడు తీద్దాం అనుకున్నా నేను, అప్పుడు కాయలు కోసే మీద ఉన్నా కానీ వీడియో తీద్దామని నాకు ఇంట్రెస్ట్ పెట్టలేదు అనమాట. గోంగూర ఇవి కూడా తిన్ తింటాం తెలుసు,
నువ్వు ఏ వదిలేవు, అన్నీ తినేస్తావు.
బాగుంటుంది తెలుసా. ఒకసారి తిను. కాకరకాయ చెట్లు, కాకరకాయ. ఈసారి మా అమ్మకి కొంచెం ఊర్లు ప్రయాణాలు అటు ఇటు తిరగడం వల్ల చిక్కుడుకాయ చెట్టు, చిక్కుడుకాయ పాదులు, బీరకాయ పాదులు పెట్టి చిక్కుడుకాయలు ఇప్పుడు మస్తు ఉండే చిక్కుడుకాయలు అసలు ఈసారి బాగుండేవి.
ఒక మూడు నాలుగు ఉన్నాయి చిక్కుడుకాయలు.
చిక్కుడు పాదులు ఉన్నాయి కానీ కాయలే కాదు. చిక్కుడు పాదు ఇది. చిక్కుడుకాయ చెట్టు ఇక్కడ, కాకరకాయలు ఇక్కడ ఉన్నాయి. ఉన్నాయా అమ్మ కాకరకాయలు ఉన్నాయా?
ఏమో కాకరకాయలు చూడు ఉంటాయేమో.
ఈ బత్తాయి గుడి నారింజ చెట్టు ఇది. ఇది కూడా చూస్తూ చూస్తూనే పెద్ద అవుతుంది. చూస్తూ చూస్తూనే రెండు కాయలు భలే కాస్తున్నాయి. ఒక పెద్ద కాయ అక్కడ పైన. మొన్న వచ్చినప్పుడు కూడా కోసుకున్నాను నేను, దసరాకు వచ్చినప్పుడు. అసలు ఈ మాది ఇది మొత్తం ఇంట్లోకి రావడానికి కూడా లేకుండా అయిపోయింది. అంత గుబ్బురుగా వచ్చినాయి అన్నమాట. అన్ని చెట్లు అన్ని గుబ్బురుగా అయిపోయినాయి. ఎంత చల్లగా ఉందంటే ఇక్కడ మంచం వేసుకుని పడుకుంటే మా ఆయన అయితే మంచిగా నిద్రపోతాడు. చూడండి అందులో పోవడానికి కూడా దారి లేదు. ఇంత ఇది అయిపోయింది. నిమ్మకాయలు కూడా ఫుల్ నిమ్మకాయలు. నిమ్మకాయలు బాగున్నాయి చందురా చూస్తా. మొన్న మా అమ్మ నిమ్మకాయ పచ్చడి పెట్టింది. ఇప్పుడైతే అన్ని కింద పడి చూస్తా చూడండి, చాలా కింద పడ్డాయి అండి నిమ్మకాయలు. ఇప్పుడు రావట్లేదు మా అమ్మ ఇందులోకి రావట్లేదు అనుకుంటా. అన్ని చూడండి,
అయ్యో అవునుగా,
అన్ని చూడండి నిమ్మకాయలు.
ఇవి మస్తు. మనకేమో కొనాలంటే కేజీ వచ్చేసి మూడు వందలు నాలుగు వందలు చెప్తున్నారు.
వెళ్ళేటప్పుడు అన్ని తీసుకొని కోసుకొని వెళ్తాను నేను.
ఇక్కడ కింద పడిపోతున్నాయి మొత్తం.
ఎట్లా డైలీ పచ్చడి కూడా పెట్టింది మా అమ్మ, కొంచెం పచ్చడి తీసుకెళ్ళాలి. ఇగో ఇట్లా ఒకటి రెండు ఒకటి రెండు మూడు నాలుగు చెట్లు అండి. నాలుగు చెట్లు వరుసగా నాలుగు చెట్లు కాస్తున్నాయి మా నిమ్మ చెట్లు. మా అమ్మ ఇందులోకి లోపలికి రావట్లేదు అట్టుంది, అన్ని కింద పడ్డాయి.
ఓ అక్కడ ఒకటి ఉంది రోజా.
ఒకటి కాదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, మొత్తం ఆరు ఏడు కాయలు దాకా ఉన్నాయి. అటు వెళ్ళి తీస్తా ఉండు.
ఎక్కడున్నావు రోజా?
ఇక్కడ ఉన్న
బాబా ఇటు చూడండి ఎట్లున్నాయి నిమ్మకాయలు. బా
రెండు కాయలు వెళ్ళేటప్పుడు అన్ని దులుపుకొని వెళ్దాం.
వెళ్ళకపోతే నిమ్మకాయలు అంటే ఏమనుకుంటున్నావు అసలు మనం?
పచ్చడి పెట్టాలి ఇంటికి వెళ్ళాక. కనకాంబరం పూలు కూడా అన్నీ ఫుల్ కాసిన, ఎవరు కోసుకోవట్లేదు. కనకాంబరం పూలు కోసేటోళ్ళు ఎవరున్నారు? కోసుకునేటోళ్ళు ఎవరు లేరు, పెట్టుకునేటోళ్ళు ఎవరు లేరు. కనకాంబరం పూలు, టేకు చెట్లు
టేకు చెట్లు కూడా పెద్దగా అయిపోతున్నాయి, పెరుగుతున్నాయి ఇప్పుడే. ఇప్పుడు మా పెళ్ళైన కొత్తలో వేసాం ఈ చెట్లు.
ఇప్పుడు వేసా, మా నాన్న వేసాం, ఎప్పుడు వేసిండు పెళ్ళైన కొత్తలో.
మేబీ ఈ చెట్లు వేసి పన్నెండేళ్ళు అవుతుంది అనుకుంటా. నా మా పెళ్ళైన సంవత్సరం వేసాం ఈ చెట్లు.
అవును
ఇంకా చాలా టైం పట్టిద్ది వీటికి,
ఇంకా కావాలి.
ఇంకా ఫిఫ్టీన్ ఇయర్స్ పట్టిద్ది అనుకుంటా ఈ ఏజ్లో. ఇంకా ఇక మొదలు కూడా ఇంకా లావు కాలేదు, టెన్ ఇయర్స్ కూడా ఇంకా లావు కాలేదు చూసారా.
నేను మందార చెట్టు కడిగిపోతాను, మందార చెట్టు కడిగిపోతాను. వెళ్ళేటప్పుడు మందార పూలు మందార ఆకులు కోసుకొని వెళ్ళాలి, నూనె తయారు చేయాలి.
కంది చెట్లు ఎంత బాగున్నాయి కంది.
నేను ఇంటి దగ్గర ఈ మందార పూల కోసం ఎంత వాళ్ళని వీళ్ళని బతిలాడుకుంటాను మందార పూల కోసం.
వాళ్ళని వీళ్ళని బతిలాడుకోవాల్సి వస్తుంది.
వెళ్ళేటప్పుడు ఈ పూలు కూడా కోసుకుంటాను, ఎందుకంటే హెయిర్ ఆయిల్ తయారు చేస్తున్న పూసాయి.
కాసే పూసే
హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవడానికి, హెయిర్కి ప్యాక్ వేసుకోవడానికి మందార పూలు తెలుసు కదా మీ అందరికీ, మందార పూలు ఎంత ఉపయోగపడతాయో. ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాం మొగ్గలు కూడా, అన్ని మొగ్గలు కూడా అన్ని కోసుకొని వెళ్తా. ఇది మా మా ఇంటి దగ్గర మా చిన్న చిన్న కాదు పెద్ద నర్సరీ, పెద్ద గార్డెన్, అన్ని పూల మొక్కలు, అన్ని చెట్లు అనమాట.
మమ్మీ ఏం చేస్తున్నారు? జాంకాయలా?
జాంకాయలు హార్వెస్టింగ్ చేస్తాను, హార్వెస్ట్ చేస్తాను.
ఆహా. ఓ డాడీ బలి ఎక్కిండుగా,
ఓ పై
పై మండకు కరెంట్ వచ్చాను.
అంత పైకంటే పోనీ మాకు చిన్న
బా పడ్డది.
మంగింది జరుగుతున్నట్టు నీ చూస్తా. పండు
ఎన్నో కాయ మమ్మీ?
నాలుగైదు తిన్నా నీటి నీటి తాగు, చాలా తీయగా ఉంటాయి, మస్తు తీయగా ఉంటాయి కాయలు.
మా చెట్టు జాం రోజు రోజు కోస్తుంది మమ్మీ రోజ్ ఫ్లవర్స్.
పోయి పోయమ్మా.
చూడంత ఫ్రెష్.
ఇవన్నీ మొత్తం చెట్టు మీద చాలా పూసి ఎండిపోయినాయి అనమాట. సో నేను ఇవన్నీ ఏం చేస్తానంటే ఇటు చూపించు, ఇవన్నీ చూడండి ఎట్లా రాలిపోయినాయి రెక్కలని మొత్తం చూడండి ఎట్లా రాలిపోయినాయి.
బాబు జాబలే, బాబు
బాబు జాంపలు
ఇదంతా పుదీనా అనమాట.
జాబలే,
జాంపలు జాంపలే
బాబు జాంపలే,
సేమట్టే
బాబు జాంపలే.
జాంపలు అమ్ముతున్నా.
ఎంత?
ఎండిపోయిన పూలు కూడా ఎందుకు కోస్తున్నానంటే ఇవన్నీ తీసుకెళ్ళి మొత్తం ఇంట్లో అన్నీ ఎండబెట్టేసి ఇట్లా మొత్తం పొడి చేసేసి సున్నిపిండిలో కలుపుకొని మనం ఫేస్కి పెట్టుకుంటే రోజ్ వాటర్ కాదు కదా, ఏ వాటర్ కూడా పనికిరావు అనమాట. న్యాచురల్ నాటు గులాబీ పూలు అనమాట ఇవి. సో అందుకోసం అన్ని చెట్టుకున్న అన్ని కోసుకొని తీసుకెళ్దాం అనేసి.
మధ్యలో నీ బాధ ఏందయ్యా?
అక్కడ మా అమ్మమ్మ చూడండి ఎంత కష్టపడుతుందో పాపం.
జాంపళ్ళు బాబు
ఇక్కడ చూడండి
అవి గడబెట్టి కోసుకోవాలి, వాటిలో కోస్తే
ఎండిపోయినవి కూడా కోయాలి. సో ఇదంతా పుదీనా చూడండి అంత గ్రీన్గా ఉందో, స్మెల్ మస్తు వస్తుంది తెలిసి పుదీనా.
పుదీనా కూడా బాగా చేసింది.
పిల్లలు ఇచ్చిన
అయ్యో
అమ్మ ఇగోవే.
కోడి పిల్లలు చూపి ఒకనే మరి
చూపి ఇది చూడండి,
పట్టుకొని చూడండి.
తీసుకోండి.
వాటి చూడండి ఎంత స్వేచ్ఛ దొరికిందో. మా ఇంటికాడ కుదరలేదని మా అమ్మమ్మ ఇంటికి తీసుకొచ్చి వదిలేసినాం.
మొన్న మా జాను బర్త్డేకి
మొన్న మా జాను బర్త్డేకి డాడీ గిఫ్ట్ ఇచ్చింది ఇవి. ఇష్టం లేదు మాకు ఇంకా తీసుకొచ్చి ఇక్కడ వేయాలంటే, కానీ ఇంక వదిలేసినాం. ఇది చూడండి ఎంత హ్యాపీగా తిరుగుతున్నాయో.
పెంచడం కుదరదు.
కుదరదు అక్కడ, ఎందుకంటే అక్కడ ప్లేస్ కూడా చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి వీటికి చాలా పెద్ద ప్లేస్ కావాలి. ఇవి ఇవి మొత్తం సర్చింగ్ చేసుకొని ఫుడ్ అవి తెచ్చుకొని తింటాయి. ఎటు వెళ్తున్నావే? చిన్న ఇంకా ఇవి. మా అమ్మమ్మ చూడండి కోళ్ళ కోసం పెద్ద అరేంజ్మెంట్ చేసేసింది.
ఇదే పోయవా
ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇంకా చాలా కోళ్ళు పెంచిద్దంట మరి మా అమ్మమ్మ. మా డాడీ పిలుస్తున్నారు వాటిని, మరి వస్తాయో రావో.
వాటికి కావాల్సిన మేత దొరుకుతుంది ఇక్కడ.
ఎంత ఫ్రెష్ లెమన్స్ ఉన్నాయో. లెమన్స్ వస్తుంది మా మమ్మీ ఇప్పుడు. మందారం, రెక్క మందారం హెయిర్కి పెట్టుకుంటుంది మమ్మీ ఇవి.
తయారు నూనె తయారు చేయాలి ఇది.
సపోటా. సో ఆయిల్ అయితే అయిపోయింది, అప్పుడు వ్లాగ్ పెట్టాము కదా, అదైతే అయిపోయింది. ఇప్పుడు కొత్తగా కొన్ని ఇంగ్రీడియంట్స్ ఇంకా ఎక్కువ వేసుకొని చేద్దాం అనుకుంటున్నాము. అన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్. అసలు ఆ మ్యాంగో చెట్టు అయితే మేము వేయలేదు, అది దానంతట అదే మొలిసింది. దానికి పోయినసారి వన్ ట్వంటీ కాయలు వచ్చినాయి. చూడండి, వావ్ ఎంత బాగున్నాయో. ఖమ్మంలో అసలు మాకు దొరకదు ఇవి ఆకులు, చాలా రేర్ దొరకడం.
ఉన్నా కూడా ఎవరు ఇయ్యట్లేదు అసలు, ఉన్నా కూడా ఎవరు ఇయ్యట్లేదు.
ఏరొచ్చిపోయాక ఏరొచ్చిపోయాక ఇవన్నీ కొట్టుకెళ్ళిపోయినాయి.
ఎవరు లేనప్పుడు ఇంట్లో ఎవరు లేనప్పుడు కోసుకుంటున్నాం అనమాట పక్కన వాళ్ళ ఇంట్లో మేము.
లీవ్స్, కరివేపాకు, కర్రీ లీవ్స్ కూడా అంటారు.
సపోటా. ఇదేంటిది మమ్మీ? టేకి.
ఇంకా కూడా చూసుకుంటాను.
చాలా తక్కువ ఉన్నాయిగా. అప్పుడు వచ్చినప్పుడు అయితే అసలు ఎన్ని ఉన్నాయో కోసుకోలేక అసలు బాగున్నాయి అప్పుడు. ఇప్పుడు అన్నీ సీజన్ కాదు కాబట్టి ఇప్పుడు అంత రాలే, అంతగా రాలే. లెమన్స్ ఉన్నాయి కదా మమ్మీ ఇంకా.
మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. ఇలాగే నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you so much అందరికీ. హ్యాపీ సండే. అందరూ మంచిగా ఎంజాయ్ చేయండి సండే రోజు, ఓకేనా? అందరికీ బాయ్.
అందరూ వనభోజనాలకి వెళ్ళారు.
అందరు ఈరోజు వనభోజనాలకు వెళ్ళారు. మేము ఇక్కడ మా అమ్మ ఇంటికి వచ్చామన్నమాట.
మా చిన్న పాపను చిన్నదాన్ని ఒకదాన్ని పంపించాం మేము ఇలా.
మా చిన్న పాపను పంపించేసాము వనభోజనాలకి. మా ఫ్రెండ్ వాళ్ళతో వెళ్ళింది.
మేము ఇక్కడ వనాల్లో తిరుగుతున్నాం. అందరం వనభోజనాలకు వెళ్తే మేము వనాల్లో తిరుగుతున్నాం ఇక్కడ.
అందరం సో అట్లా అనమాట, ఒక వనంలాగే ఉంటుంది అనమాట ఇక్కడ.
ఆల్మోస్ట్ మాకు ఇది ఒక వనంలాగానే ఉంటుంది.
సో అయితే నెక్స్ట్ ఇన్స్టా రీల్స్ తీసుకుంటాను నేను. ఇంకా వీడియో యూట్యూబ్లో కూడా వీడియోస్ పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి. Watching my videos. Thank you so much అందరికీ. Bye bye.
Bye అందరికీ, బాయ్, సీ you.